రవి గారు నమస్కారం అండి. నీ వాయిస్ విన్నాను, మంచిగానే ఉన్నది, వాయిస్ బాగుంది, మీరు కూడా బాగుంటారు. మీరు రౌడీ అది ఇదని అనకండి. నేను ఒకప్పుడు రౌడీ, ఫాస్టర్ రౌడీ అనకండి. అలా అంటే మన మన వాల్యుయేషన్ తగ్గుతుందండి. మనం ఏదైనా ఉండండి, మనము మంచిగా మాట్లాడాలి. రౌడీ గిౌడీ అంటే అది ఏంటంటే దే దేనికి సంకేతం అంటే చెడుకు సంకేతం అవుతుందండి, చెడుకు సంకేతం అవుతుంది. అలాంటి మాటలు మీరు తగ్గించండి. అందరూ ఉంటారు రౌడీలు, ప్రతి మనిషిలో ఉంటాడు రౌడీ. నీలో రౌడీ ఉంటాడు, ప్రతి మనిషిలో ఉంటాడు రౌడీ. అది మనం బయటికి తీస్తే రౌడీ అవుతుంది. అలాంటివి మనము చేసుకోదండి. నేను ఒక అన్యజనునండి. నేను, నా పేరు సదానంద్, సదానంద్ నా పేరు. ఎప్పుడప్పుడు రామబాణంలో ఛానల్లో నాది సదానంద్ అని కొన్ని వస్తాయి, ఆ వీడియోలు ఆడియోలు వస్తాయండి, ఆడియో వాయిస్ ఆడియోలు వస్తాయి, మీరు చూడండి. నేను ధర్మబద్ధంగానే మాట్లాడతా, ధర్మబద్ధంగానే ఉంటా. అందరు అందరినీ మంచిగానే మాట్లాడాలి, టూ సైడ్ బ్యాలెన్స్ చేసే మాట్లాడతా నేను. అలాంటివి మనం ఎప్పుడైనా కానీ మనం చూసి కొంచెం కంట్రోల్గా మాట్లాడుకోవాలండి. మనం పార్టీల జోలికి మనకెందుకండి, అవసరం ఏముంది? బీజేపీ ఆర్ఎస్ఎస్ అవన్నీ మనకు అవసరం లేవు కదా కదా. మనం ధర్మో రక్షో రక్షిత, ధర్మాన్ని మనం రక్షించుకోవాలి, నీ ధర్మాన్ని నువ్వు రక్షించుకోవాలి కదా. ఏమండి మీరు, నేను ఇట్లా లెక్చర్ ఇస్తున్నాను అనుకోవద్దండి. మీరు ఒకటి రెండు ఆడియోలు విన్నాను, మంచిగానే మాట్లాడిండ్రు, కంట్రోల్గానే మాట్లాడిండ్రు, పాస్టర్లను కూడా మంచిగా దులిపిండ్రు. అట్లా బ్యాలెన్స్డ్ ఉండాలి కానీ మనం ఓవర్గా మనం మాట్లాడద్దు. షార్ట్కట్లో మనం ఏం మాట్లాడుతున్నామో మనం జనాలకి తెలియపరచాలి. మనం గొడవకు దారి తీసేది కాదు కదా భక్తి అనేది. భక్తిలో ఉన్నారు మీరు, దే ఇప్పుడు దే భక్తిలో ఉన్నారు, హిందువులు భక్తిలో ఉన్నారు, క్రైస్తవులు భక్తిలో ఉన్నారు, ముస్లిమ్స్ భక్తిలో ఉన్నారు. భక్తిలో ఉన్నప్పుడు మనకు అవసరం లేదు అది ఆ మ్యాటర్. మనం ఏదైనా రియల్ ఎస్టేట్ చేస్తున్నాము, మళ్ళీ లేకపోతే ఏదైనా పొలిటికల్ చేస్తున్నాము, లేకపోతే ఎవరినైనా మనం భయపెట్టిస్తున్నాము అంటే అప్పుడు ఆర్ఎస్ఎస్ బీజేపీ ఇవన్నీ పట్టించుకోవాలి. అక్కడ ఏం జరిగింది, ఏం సంగతి మనం గ్రహించాలి. అక్కడ పోలీసు చూసుకునే పని మనం చేయొద్దు. అక్కడ పోలీస్ చూసుకుంటుంది, ఎక్కడైనా గొడవ జరిగితే పోలీస్ చూసుకుంటుంది. అది అది క్రైస్తవునికి అన్యాయం జరిగినా, క్రైస్తవుడు వచ్చి హిందూకు అన్యాయం చేసినా పోలీస్ చూసుకుంటుంది. డిపార్ట్మెంట్ ఏం చేతగాని డిపార్ట్మెంట్ ఏముండదు, ఎక్కడ ఉండదు. మీరు కొంచెం దాని విషయంలో కొంచెం కంట్రోల్గా మాట్లాడాలని మేము కోరుకుంటున్నామండి. మళ్ళీ ఎప్పుడైనా వీలైతే మీకు ఫోన్ చేస్తానండి. నా ఫోన్ లేపండి. నాది nine three four six double seven triple eight seven. నా నంబర్ ఫీడ్ చేసుకోండి. ఎప్పుడైనా వీలుంటే మీరు మాట్లాడవచ్చు.
ఇంకో నంబర్ కూడా ఉంది, double nine five one zero two six two one zero. ఎప్పుడైనా మీరు చేయండి. నా ఏజ్ ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్, నేను నీకంటే పెద్దవాడినే. నాది యాభై ఎనిమిది సంవత్సరాలు. నేను అలాంటి అవన్నీ నేను మనం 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 ఎవరిని కూడా హర్ట్ చేయొద్దు. అదొకటి జ్ఞాపకం పెట్టుకోండి, ఎవరినైనా హర్ట్ చేయొద్దు, మనిషి అనేవాడిని హర్ట్ చేయొద్దు. మనం మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నీ మనసులో ఏముందో అది చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనము జనాలకు చెప్పకూడదు, జనాలను మనం హైలై హైలైట్ చేయొద్దు, తప్పు మాట్లాడొద్దు. అదొక్కటే మన నా కాన్సెప్ట్. తప్పు మాట్లాడతారని నేను అంటలేను మిమ్మల్ని, మీరు తప్పు మాట్లాడతారు అని అంటలేను. మీరు కొంచెం ఓవర్గా పోవద్దు అనేది నా సజెషన్. నాకంటే చిన్నవారు కాబట్టి సజెషన్ ఇస్తున్నాను. మీది ఆవేశం అంత అవసరం లేదండి. ఇప్పుడు నేను ఎంతోమందికి నేను మాట్లాడుతుంటాను, కంట్రోల్గా చెప్తుంటాను. కొంతమంది ఓవర్గా వెళ్ళిపోతారు. వాళ్ళను నేను ఏమంటే కంటెంట్ మాట్లాడండి, కాన్సెప్ట్ మాట్లాడండి అని చెప్తుంటాను. నేను కొంతమంది హనీ జాన్సన్ కూడా నేను ఆడియోలు పెడుతుంటాను, కంట్రోల్గా మాట్లాడండి హనీ జాన్సన్ గారు, అట్లా తిట్టొద్దండి అని చెప్తుంటాను. ఏదేదో బయటి బయటి వాళ్ళను పొగుడుతుంటే మన ఇండియాను పొగడాలండి అని అంటాను. దేశభక్తి గురించి మాట్లాడాలండి అని అంటాను. అలాంటివి నేను మాట్లాడుతుంటాను. నీకు కావాలంటే వీడియోలు పెడుతుంటాను. నా స్వభావం మీరు గుర్తుపట్టుకోండి. నేను నేను మాట్లాడినవి కూడా ఆడియోలు ఒకటి రెండు పెడతాను. మీరు రాంబాణం ఛానల్లో వస్తుంది, కొట్టి చూసుకోండి. మీరు ఎప్పుడైనా వీలుంటే నాకు ఫోన్ చేయండి. అట్లా ఏం లేదు, మీరు బిజీ ఉంటే చేయకండి, అదేం లేదు. నా యొక్క చిన్న సజెషన్, మీరు కంట్రోల్గా మాట్లాడండి. ఎందుకంటే అందరికీ అందరూ అవసరమే. ఇప్పుడు మీరు సర్వ సృష్టికి పోయి సర్వసృష్టికి పోయి మీరు సువార్త చెప్పేది మీకు కంపల్సరీ. అది అది కంపల్సరీ అయినప్పుడు ఇలాంటి గొడవలు వస్తుంటాయి. ఎవరిని వదలకండి, ఎవరిని పీసెస్ పీసెస్ చేయండి, నరికేయండి అంటే అది అది హిందుత్వంలో వాళ్ళు కూడా అంటారు, ఏమండి మీతో కొట్టించుకోవడానికి మీ దాంట్లోకి రావాలనా అంటారు, ఇంకా అలర్ట్ అవుతారు. అట్లా మనం మాట్లాడకూడదు. దైవ క్రైస్తవులు అనేవాళ్ళు కొంచెం కంట్రోల్గానే మాట్లాడవలసి వస్తుందండి. మీకు ఏదైనా అన్యాయం జరిగితే పోలీసులో పోలీస్ స్టేషన్ పోలీసులు చూసుకుంటారండి. అది ఏం పెద్ద విషయం కాదు. క్రైస్తవుల మీద చేయి ఎందుకు వేస్తారు? ఇప్పుడు నీకు ఒక ఆడియో పెడతాను చూడండి. ఇతనైతే మొత్తం డౌన్ అయిపోయాడు. ఈయన హేమంత్ అంట. ఈయన నేను విన్నాను ఆడియో, ఈయనది పెడతాను వినండి. ఈయన ఎలా మాట్లాడుతున్నారు, ఈయన ఎలా మాట్లాడుతున్నారు, ఇది విన్న తర్వాత నాతో చెప్పండి. ఉంటానండి, నమస్కారం అండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.